ఆంధ్రప్రదేశ్లో 2 రోజుల పాటు భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ ప్రకటించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం బలపడి రానున్న 24 గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా శ్రీలంక, తమిళనాడు తీరాల వైపు కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. దీని ప్రభావంతో ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, అన్నమయ్య జిల్లాల్లో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడే అవకాశం ఉందని తెలిపారు. మరోవైపు రాష్ట్రంలో చలి తీవ్రత కూడా ఎక్కువగానే కనిపిస్తోంది. ఉదయం 9 గంటలు దాటినా మంచు తెరలు మాత్రం వీడడం లేదు. పొగమంచు దట్టంగా కమ్ముకుంటోంది. మంచు దెబ్బకు వాహనదారులు సైతం ఇబ్బందులు పడుతున్నారు.
శుభమస్తులో ఆనందపరిచే పండుగలు, ఆశ్చర్యపరిచే బహుమతులు, అమోఘమైన ఆఫర్లు, డిజైన్లు. శుభమస్తులో క్రిస్మస్, సంక్రాంతి పండుగలకు అదృష్టమే అదృష్టం. 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది ప్రతిరోజు జరిగే డ్రాలో రోజుకో స్కూటర్, బంపర్ డ్రాలో 2 స్విఫ్ట్ డిజైర్ కార్లు గెలుచుకునే అవకాశం. 2 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850, 2 పోచంపల్లి శారీస్ 1200, 3 మెన్స్ ఇంపోర్టెడ్ షర్ట్స్ 999, 3 men's formal pants 999, 3 Arvind జోడి ప్యాక్స్ 1000 రూపాయలు, 3 డిజైనర్ ప్లాజో సెట్స్ 999. Shubhamastu shopping mall, VRC centre, Nellore.